Hi friends, welcome back to Swarupa's tasty food.
అది special అయిన మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
ఫస్ట్ పచ్చి మామిడికాయలు తీసుకోండి, పుల్లగా ఉండాలి. పీల్ తీసుకొని తురుముకోవాలి. నెక్స్ట్ బాయిల్డ్ రైస్, వేడి వేడి అన్నం అయితే ఇట్లా ప్లేట్లో తీసుకోండి, పొరలు పొరలుగా ఉంటుంది. తీసుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుంది. ఆయిల్ హీట్ అయినాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయినాక తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీస్ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ మూడు. గ్రీన్ చిల్లీస్ అని ఫ్రై అయినాక కరివేపాకు వేసుకోవాలి. చిటికెట్ పసుపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న తురుముకున్న మామిడికాయ వేసుకోవాలి. తురుముకున్న మామిడికాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఫ్రై అయినాక ఇంగువ, చిటికెడు ఇంగువ వేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి
లోకి మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి మ్యాంగో పులిహోర రెడీ అయిపోయింది.